నమస్తే, welcome to help line. బాధితులకు అండగా Vanitha TV ప్రతి ఆదివారం కూడా హెల్ప్ లైన్ని ప్రసారం చేస్తుంది. బాధితులు ఎవరైనా సరే న్యాయ సలహాల కోసం అడ్వకేట్ల ద్వారా న్యాయ సలహాలు పొందవచ్చు. ఎవరైనా సరే లైవ్ నెంబర్స్కి కాల్ చేయవచ్చు. బాధితులు వరకట్న వేధింపులు, అదేవిధంగా డొమెస్టిక్ వైలెన్స్ అంటే గృహహింస చట్టం నిరోధక చట్టం ప్రకారం ఎంతోమంది ఆడవాళ్ళు కొన్ని సంవత్సరాలుగా ఉపశమనం పొందుతున్నారు. మనం చూస్తున్నాం ఎంతోమంది బయట బాధపడడం, ఆ కేసులు పెట్టడం, ఉపశమనం పొందడం చూస్తున్నాము. కానీ ఈ మధ్యకాలంలో చూస్తే ఈ చట్టాలన్నీ కూడా కొంచెం మిస్యూజ్ అవుతున్నాయి అన్న వాదన వినిపిస్తుంది. తాజాగా అతుల్ అనే ఒక ఆయన సూసైడ్ చేసుకోవడం మనం చూసాము. కర్ణాటకకు చెందిన అతుల్ అనే ఆయన తాజాగా ఆ కేసు దీనికి సంబంధించిందిగా అందరూ వాదిస్తున్నారు. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉంది, ఈ చట్టాలు నిజంగానే మిస్యూజ్ అవుతున్నాయి వంటి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు డాక్టర్ లక్ష్మీ కట్టా గారు, హైకోర్టు సీనియర్ అడ్వకేట్. వారితో మాట్లాడదాం, అసలు మరిన్ని విషయాలు తెలుసుకుందాం, అవగాహన తెచ్చుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ఈ గృహహింస నిరోధక చట్టం కానీ ఈ చట్టాలన్నీ కూడా నిజంగా బూనని చెప్పాలి ఆడవాళ్ళందరికీ కూడా. కొన్ని సంవత్సరాలుగా వాటన్నిటి నుంచి బయట, ఈ యొక్క వేధింపుల నుంచి బయటపడ్డ వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ ఈ మధ్య కాలంలో ఒక వాదన వస్తుంది, ఇది నిజంగా మిస్యూజ్ అవుతోంది అని చెప్పి తాజాగా ఈ అతుల్ కేసుని పైకి తీసుకొచ్చారు. ఇది ఎంతవరకు నిజం, కరెక్టేనా? మీ దగ్గరికి ఇలాంటి కేసెస్ వస్తూ ఉంటాయా?
ఇది 100% కరెక్టు. 498 కేసు అది మిస్యూజ్ అవుతున్నాయని చెప్పేసి దీంట్లో చాలా అమెండ్మెంట్స్ తీసుకురావడం జరిగింది. స్టార్టింగ్లో ఏంటంటే 498 కేసు బుక్ చేసినప్పుడు హస్బెండ్ ఒక 40 డేస్ 30 డేస్ అంటే ఆ కేసులో ఉండే సీరియస్నెస్ని బట్టి 40-50 డేస్ జైలుకి పోవడం జరిగేది స్టార్టింగ్లో, ఒక 30 ఇయర్స్ అలా బ్యాక్. తర్వాత ఫాదరు మదరు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరి మీద అయితే పెట్టారో వాళ్ళు ఒక 1 వీక్ 10 డేస్ కూడా జైలుకి పోవడం జరిగింది. అంటే A1 A2 A3 అత్తగారు మామగారు హస్బెండ్ తర్వాత వీళ్ళందరూ పోవడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ కొంచెం అమెండ్మెంట్ చేశారు. ఏం చేశారంటే హస్బెండ్ ఒక్కడినే అరెస్ట్ చేయండి, వెనకాల వాళ్ళు ఈ సెక్షన్ బాగా మిస్యూజ్ అవుతుంది, ఇన్లాస్ని కానీ ఆడపడుచు బావగారులు తోడుకోడలు అలాంటి వాళ్ళు ఉంటే కనుక అరెస్ట్ చేయొద్దు, ఓన్లీ హస్బెండ్ని అరెస్ట్ చేయండి, మిగిలిన వాళ్ళని కోర్టుకు వచ్చి సరెండర్ అయినా లేకపోతే యాంటిసిపేటరీ బెయిల్ వేసినా వాళ్ళకి బెయిల్ ఇచ్చేసేయండి అని చెప్పేసి ఒక అమెండ్మెంట్ అయింది. మళ్ళీ థర్డ్ అమెండ్మెంట్ ఏమైందంటే ఎవరిని అరెస్ట్ చేయొద్దు, ఎందుకంటే ఈ చట్టం చాలా మిస్యూజ్ అవుతుంది. అంటే చట్టంలో ఎలా చెప్తారంటే 99 మెంబర్స్ ఫాల్స్ కేసులు పెట్టినా అంటే దాన్ని ఫైట్ చేసుకోవచ్చు అవతల వాళ్ళు, కానీ ఒక విక్టిమ్ కూడా అన్యాయానికి గురవ్వకూడదు, ఆమెకి న్యాయం జరగాలని చట్టాలను పెడతారు. అంటే అన్ని సెక్షన్లు మిస్యూజ్ అవుతున్నాయి, అంటే చేస్తున్నారు కొంతమంది, కానీ ఈ సెక్షన్ ఎక్కువగా మిస్యూజ్ అవ్వటం అనేది జరుగుతుంది. సో ఆడవాళ్ళకి కోపం వస్తుంది, కానీ అంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా అది వైలెన్స్ కింద, అది వేధింపు కింద తీసుకుని కేసులు పెట్టేవాళ్ళు చాలామంది ఉంటున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఏం ఆలోచించాలంటే 498 కేసు పెట్టేటప్పుడు మనం 498 కేసు పెడుతున్నాం కదా, ఎంతమంది అందులో శిక్ష పడుతుంది, మనం పెట్టే కేసులన్నీ కూడా అంటే ఈజీగా పెట్టేసే కేసులన్నీ కూడా ఏవేవో ఇన్ని పేజెస్ రాసేసి మనం కేసు పెట్టేస్తుంటే ఆ కేసులు అన్నిటికీ కూడా శిక్ష పడుతుందని ఎవరు ఆలోచించట్లేదు. కేసులు పెట్టి వేధించి సెటిల్మెంట్ చేసుకుందామని కొంతమంది పెట్టడం జరుగుతుంది. అలాగా ఎన్ని అమెండ్మెంట్స్ వచ్చినా కూడా ఈ 498 మిస్యూజ్ అవుతూనే ఉంది.
ఓకే మేడం, మీ దగ్గరికి ఎటువంటి కేసులు వస్తూ ఉంటాయి? ఇలాంటి కేసులు మీరు కూడా చూసారా, ఇలా మిస్యూజ్ అవుతున్న కేసుల్ని?
అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఇట్లా రాయొద్దు, ఇలా రాయాలి, ఇలా రాయాలి అని అంటే మా బాధ మీకేం తెలుసు, మా పెయిన్ మీకేం తెలుసు, ఇట్లా అంటే మేము ఎంత కష్టపడుతున్నాము, మేము ఇలాంటివి భరించలేము అని అంటుంటారు. సో పర్పస్ ఏంటంటే చట్టం ఉంది కాబట్టి కొంతమంది డైరెక్ట్గా వెళ్ళేసేసి 498 కేసు బుక్ చేయించుకున్న తర్వాత అడ్వకేట్ దగ్గరికి వస్తారు. పోలీస్ కూడా ఏం చెప్తారంటే ఈ 498 కేసు ఏదైతే ఉందో క్రిమినల్ కేసు, దానికి అడ్వకేట్ అవసరం లేదు, అడ్వకేట్ హెల్ప్ మీరు తీసుకోవసరం లేదు అని చాలామంది సజెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. అలాగే డొమెస్టిక్ వైలెన్స్లో కూడా అసలు అడ్వకేట్నే అలౌ చేయరు. అంటే వాళ్ళే రాసేసుకుంటారు. కంప్లైంట్ అంటే ఏం చెప్తే ఒక విక్టిమ్ అని ఆమె అగ్రివ్డ్ పర్సన్ వెళ్ళేసేసి ఏం చెప్తే కూడా అదే వాళ్ళు రాసేసుకుంటారు. కానీ కోర్టుకు వచ్చే వరకు అడ్వకేట్ని అలౌ చేయరు. అడ్వకేట్స్ are not allowed అనేసేసి domestic violence office, government office ఏదైతే ఉందో ఆఫీస్ దగ్గర రాసి ఉంటుంది. సో అలా ఏంటంటే ఈ చట్టాల్లో చాలా మార్పులు రావాలి. ఆడవాళ్ళు మగవాళ్ళు ఈక్వల్ అన్న తర్వాత ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ కూడా జరగాలి. ఇద్దరు ఫ్యామిలీ మెంబర్ ఫ్యామిలీలో సఫరగానే ఉంటారు కాబట్టి ఎవరు నిజంగా దీన్ని దేంటి ఎవరికి అప్లికేబుల్ అవుతుంది ఈ వైలెన్స్ అనేది, హస్బెండ్కా వైఫ్కా? మోర్ అంటే మెజారిటీ ఆఫ్ the percent వైఫ్కి అవుతుంది.
ఎగ్జాక్ట్లీ.
కానీ అతుల్ లాంటి వాళ్ళు, అతుల్ సుభాష్ లాంటి వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసి ఆ కేసు వాళ్ళ ఫైల్ చేయమంటే వాళ్ళు ఏం చేయలేరు. పోలీస్ వ్యవస్థ కూడా ఏంటంటే ఒక లాలోనే, సెక్షన్స్లోనే, లేకపోతే ఈ కంప్లైంట్ స్టేట్మెంట్స్లోనే మార్పులు కాదమ్మా. ఏంటంటే పోలీస్ వ్యవస్థలో కూడా మార్పు రావాలి, ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయాలి. నిజంగానే ఈమె వేధింపులకు గురైందా లేదా అనేసి వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయాలి ప్రాపర్గా. ఎవ్వరూ చేయరు. పోలీస్ స్టేషన్కి వెళ్తే 498 కేసు బుక్ చేసేస్తాం, వెళ్ళిపోమ్మా, కోర్టుకు వస్తుంది అంటున్నారు. సో అలా కూడా చాలా మిస్యూజ్ అవుతున్నాయి సెక్షన్స్.
ఓకే, మీ దగ్గరికి ఇట్లా మగవారు కూడా వస్తూ ఉంటారా మేడం ఈ విధంగా గృహ హింస కింద కేసులు పెట్టడం అనేది?
అంటే అంటారు గృహహింస కింద కేసులు పెట్టండి, మమ్మల్ని వేధిస్తుంది, ఇదిగో పలాని అంటే తప్పు చేస్తుంది అంటే సుప్రీంకోర్టు కొన్ని సెక్షన్లో అది తప్పు కాదని ఇచ్చిందని వాళ్ళు వాదిస్తారు. అంటే వైఫ్ పట్ల పొసెసివ్నెస్ ఉంటుంది, ఆమె ఎవరితోనే మాట్లాడకూడదు అనుకుంటారు, చెప్పకుండా ఎక్కడికి వెళ్ళకూడదు అనుకుంటారు, కానీ వాళ్ళు అలా చేస్తారు. సుప్రీంకోర్టు ఏం చెప్పింది, నువ్వు ఇష్టమైనట్టు బ్రతకొచ్చు అనేది అది ఒక లేన్ పెట్టుకుంటారు. సో ఇదిగో నన్ను అనుమానిస్తున్నాడు, నా ఫ్రెండ్తో మాట్లాడితే అనుమానిస్తున్నాడు, వాట్సాప్లో చాట్ చేస్తే అనుమానిస్తున్నాడు, ఇన్స్టాలో ఎవరికో ఫ్రెండ్ రిక్వెస్ట్ పెడితే అనుమానిస్తున్నాడు అని అలా ఇష్యూస్ కూడా స్టార్ట్ అవుతాయి. అప్పుడు ఏమంటారు, నీ భార్య నిన్ను వేధిస్తుంటే నువ్వు డైవర్స్ తీసుకో, లేకపోతే దూరం పెట్టు, ఏదన్నా మీటింగ్స్ పెట్టించి సెటిల్ చేసుకోని అంటారు. కానీ వాళ్ళకి పర్టికులర్ ప్రొవిజన్ లేదు కాబట్టి మగవాళ్ళ తరపున ఏమి కేసులు ఫైల్ చేయలేకపోతున్నాం.
ఓకే. కానీ ఇవన్నీ పక్కన పెడితే నిజంగానే ఈ కేసులు చాలామంది అంటే ఇలాంటి యొక్క చట్టాలు చాలామందికి ఉపయోగపడుతున్నాయి కదా నిజంగా చెప్పాలంటే.
ఏది అమ్మాయిలకి?
అవును.
అవును, కొంత ఇప్పుడు విక్టిమ్స్ అనేవాళ్ళు ఇప్పుడు మగవాళ్ళలో 10 మంది విక్టిమ్స్ ఉంటే ఆడవాళ్ళలో 90 మంది విక్టిమ్స్ ఉండొచ్చు. సో వాళ్ళకి అంటే ఇవాళ రేపు ఏమైపోతుంది, న్యూక్లియర్ ఫ్యామిలీస్, సోషల్ మీడియా వచ్చింది, న్యూక్లియర్ ఫ్యామిలీస్ వచ్చిన తర్వాత చాలా వరకు ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయినాయి. ఎప్పుడైతే సోషల్ మీడియా వచ్చిందో అందరికీ అన్నీ అందుబాటులో దొరుకుతున్నాయో ఇంకా ఎక్కువైపోయినాయి.
అవును.
సో that అమ్మాయిలు వేధింపులకు గురవుతున్నారు. అంటే అమ్మాయిలు ఏదైతే తప్పు కాదనుకుంటున్నారో అది అబ్బాయిలు భర్తల దృష్టిలో తప్పు అవుతుంది. అప్పుడు నిజంగానే వేధింపులకు గురవుతున్నారు.
అవును.
సో that అక్కడ వచ్చే ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే విడిపోవడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారు, విడిపోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, మధ్యలో మనీ దగ్గర ప్రాబ్లం వస్తుంది. ఎందుకు 498 పెడతారు, ఎందుకు వాళ్ళని హరాస్ చేయాలనుకుంటారు కోర్టులకు తిప్పి, ఎందుకు సిస్టర్స్ పేర్లు, బ్రదర్స్ పేర్లు, మదర్ ఫాదర్ పేర్లు రాస్తారు.
ఓకే.
వాళ్ళు ఇబ్బంది పెడితే వాళ్ళు అమ్మో మేము కోర్టులు తిరగలేము, మేము ఇంత ఎక్స్పెండిచర్ మేము పే చేసుకోలేము కోర్టులకి, లేకపోతే లాంగ్ డిస్టెన్స్ నుంచి మేము కోర్టులకి అటెండ్ కాలేము, కాబట్టి ఎంతో కొంత డబ్బులు ఇచ్చేసి సెటిల్మెంట్ చేసుకుందాం అనుకుంటారని ఎక్కువ 498 పెడతారు. 498 పెట్టిన ప్రతి అమ్మాయి కూడా అందులో శిక్ష పడాలని వెయిట్ చేసే వాళ్ళు ఎవరున్నారు? ఎన్ని 498 కేసులు బుక్ చేస్తే ఎన్ని లాస్ట్ జడ్జిమెంట్ వరకు వస్తున్నాయి?
అవుతుంది.
ఇవన్నీ ఆలోచించుకోవాల్సిన విషయాలు.
కానీ మేడం, అవగాహన నిజంగానే ముందు మీద పోల్చుకుంటే ఇప్పుడు చాలా అవగాహన ఉంటుంది. సామాజిక మాధ్యమాల ద్వారా కావచ్చు, దేని ద్వారా అయినా సరే అవగాహన పెరుగుతుంది. కానీ కేసులు ఎక్కువగా ఎందుకు కనిపిస్తున్నాయి? తగ్గాలి కదా.
అవగాహన పెరగడానికి ఒకప్పుడు కోర్టులు అంటే భయం వేసేది, ఒకప్పుడు డబ్బులు పెట్టుకోవాలి, తిరగాలి, పేరెంట్స్ని కన్విన్స్ చేయాలి, కరెక్ట్ అడ్వకేట్ని చూస్ చేసుకోవాలి, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉండేయమ్మా ఒక కేసు వెనకాల. చాలామంది కోర్టులకు రావాలన్నా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నా చాలా అది నెగిటివ్ కింద అదేదో పరువు పోతున్నట్టు ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఇంట్లోనూ ఒక పెళ్ళి ఉన్నట్టు చాలామంది ఇంట్లో ఒక సమస్య ఉంది కాబట్టి వెళ్ళడానికి ఏంటి ప్రాబ్లం అనుకుంటున్నారు. అడ్వకేట్ని కలిసి మాట్లాడి అపాయింట్మెంట్ తీసుకొని అదంతా క్లారిఫికేషన్ తీసుకోవడానికి it will take some time and distance, money అంతా ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే మొబైల్లో చెక్ చేసుకుని, గూగుల్లో సెర్చ్ చేసుకుని ఏ సెక్షన్ ఎలా వర్క్ చేస్తుంది, ఏ సెక్షన్ పెట్టొచ్చు, అంత ఈజీ అయిపోయింది కాబట్టి కేసులు కూడా ఈజీ అవుతున్నాయి, పెట్టడం ఈజీ అవుతున్నాయి. సో అది కూడా ఒక కారణం. సోషల్ మీడియా కూడా ఒక పెద్ద కారణం అవుతుంది. అప్పుడు ప్రాబ్లమ్స్ ఏముండేవి, కొట్టేవాడు, తిట్టేవాడు, లేకపోతే వేరే అమ్మాయితో రిలేషన్ పెట్టుకునేవాడు, వర్క్ చేయడు, తాగి వస్తాడు, ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండేవి. ఇప్పుడు ఏమున్నాయి ప్రాబ్లమ్స్? వచ్చిన దగ్గర నుంచి ల్యాప్టాప్ ముందు కూర్చుంటాడు, లేదంటే వచ్చినప్పటి నుంచి నేను ఇంటికి వస్తే వైఫ్ వాట్సాప్లోనో ఇన్స్టాలోనో చాట్ చేస్తుంటుంది. ఇదే ప్రాబ్లమ్స్. మెజారిటీ ఆఫ్ the కేసెస్లో ప్రాబ్లం అంటే సెల్ ఫోన్ లేకుండా, సోషల్ మీడియా లేకుండా కేసెస్ లేవు.
ముందు కంటే కూడా ఇప్పుడు డిఫరెంట్గా ఆరోపణలు చేయడం స్టార్ట్ చేశారు.
అంతే కదా. ఇప్పుడు వైఫ్ డిపెండెంట్గా ఉన్నప్పుడు ఇంట్లో గ్రాసరీస్ లేవు, లేదా పిల్లలకి ఫీజు కట్టలేదు, లేకపోతే ఇల్లు అద్దె కట్టలేదు, లేకపోతే ఇలాంటి ప్రాబ్లమ్స్, ఇన్లాస్ సఫర్ చేస్తున్నారు, ఇన్లాస్ మమ్మల్ని వేధిస్తున్నారు అనేది ఉండేది. ఇప్పుడు ఇన్లాస్తో ఉండట్లేదు కాబట్టి వేధించే పర్పస్ కూడా లేదు, అదే వేధించే ఆప్షన్ లేదు.
ఉండట్లేదు. అవును.
సెకండ్ ఏంటంటే వైఫ్ కూడా వర్క్ చేస్తుంది, ఎంతో కొంత వర్క్ చేస్తున్నారు. చాలామంది 50% వర్కింగే ఉన్నారు ఇప్పుడు ఈ జనరేషన్లో. ఇంకా 50 అండ్ మోర్ దెన్ 50 అనుకోవాలి, అంటే క్వాలిఫికేషన్ తగ్గట్టు వాళ్ళు వర్క్ చేస్తున్నారు. సో that ఇల్లు రెంట్స్ అని కానీ, లేదా పిల్లల ఫీజులు అని కానీ హస్బెండ్ మీద ఆధారపడవలసింది చాలా తక్కువ మంది ఉన్నారు. అంటే ఉన్నారు కానీ వచ్చే కేసెస్లో తక్కువ మంది ఉన్నారు. సో దానికోసం ఏంటంటే వీళ్ళు ప్రాబ్లం అనేది ఎక్కడ వస్తుందంటే ఇద్దరి మధ్యన ఒక వైఫ్ అండ్ హస్బెండ్ అంటే ఫైనాన్షియల్ దగ్గర తక్కువ, సోషలాజికల్గా తక్కువ, ఫ్యామిలీ పరంగా తక్కువ, వాళ్ళిద్దరికీ సంబంధించినంత వరకు ఎక్కువ సమస్యలు వస్తున్నాయి.
ఓకే. సో ఇప్పుడు ఎవరైనా సరే ఒక విక్టిమ్ గృహ హింస నిరోధక చట్టం కింద కేసు పెట్టారనుకుందాం, లేదంటే డౌరీ యాక్ట్ కింద కేసు పెట్టారనుకుందాం, ఫర్దర్ ఏం జరుగుతుంది అసలు?
ఇప్పుడు ఏముందమ్మా, గృహ హింస దాంట్లో హస్బెండ్కి ఒక్కడికి అందరి మీద వేసినా అందరు కోర్టుకు తిరగవలసి వచ్చినా హస్బెండ్ మీద ఒక్కడికే లైబిలిటీ వస్తుంది.
అవును. ఓకే.
సో హస్బెండ్ మాత్రమే పే చేయవలసి వస్తుంది రెంట్స్ కానీ, గృహహింసలో ఇంటి రెంట్ కానీ, లేదంటే మెయింటెనెన్స్ కానీ, లేకపోతే ఆమె జీవితాన్ని నష్టపరిచినందుకు ప్రూవ్ అయితే కనుక హస్బెండ్ ప్రూవ్ చేయవలసి ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఇవాళ రేపు చాలా జడ్జిమెంట్స్ వస్తున్నాయి. ఎందుకంటే అమ్మాయి క్వాలిఫికేషన్ చూడాలి, అబ్బాయి క్వాలిఫికేషన్ చూడాలి, డిపెండెంట్గానే పరిగణించకూడదు వేసినంత మాత్రాన. సో వాళ్ళ శాలరీస్ చూడాలి, వాళ్ళ యొక్క ప్రాపర్టీస్ ఏమున్నాయో చూడాలి.
ఎగ్జాక్ట్లీ.
ఇవన్నీ ఏంటంటే కొంచెం టఫ్గానే నడుస్తుంది. కానీ అబ్బాయిల్లో ఇంకా అవేర్నెస్ వచ్చి ఇలా ప్యానిక్ అవ్వడము, తర్వాత ఇలాంటి డెసిజన్ తీసుకోవడము తప్పు.
భరణం అడుగుతూ అంటే భరణం ఇస్తారా మేడం ఈ కేసెస్లో?
జనరల్గా భరణం అడిగినంత ఏ కోర్టు ఇచ్చేదమ్మా? కోటి రూపాయలు అడిగితే 2 లక్షలు గ్రాంట్ చేసిన కోర్టులు కూడా ఉన్నాయి. అంటే అదేంటి పర్మనెంట్ అలోమనీ. అలాగే 1,00,000 రూపాయలు అడిగితే 5,000 10,000 భరణం, అంటే మంత్లీ భరణం కింద ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. సో అడిగినంత మాత్రం వీళ్ళు ఏంటంటే ఆ పేపర్లో ఆ ఫిగర్ చూసి 1,00,000 అడిగింది, 2 లక్షలు అడిగింది, నా జీతం 20,000 30,000, నాకు ఏదో ఇన్కమ్ సైడ్ ఇన్కమ్స్ ఉన్నాయన్నది, బిజినెస్ ఉన్నాయనేసి వాళ్ళు ప్యానిక్ అయిపోయి ఒక అంటే అమ్మాయిలకి అవగాహన వస్తుంది సెక్షన్ల మీద, అబ్బాయిలకు కూడా అవగాహన రావాలి.
అవును.
ఇంత వేసినంత మాత్రాన కోర్టు ఇచ్చేయదు, నేను ఫైట్ చేయాలి, నాకు అన్యాయం జరిగిన తర్వాత ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఫైట్ చేయాలి. ఇప్పుడు అమ్మాయి కేసు పెట్టింది, అమ్మాయి కేసు గెలవకపోతే అబ్బాయి విన్నట్టే కదా అక్కడ. సో ఆ గ్రౌండ్ మీద అతనికి డైవర్స్ రావడము, కావాలంటే పరువు నష్టం దావేయడము చాలా చేయవచ్చు కదా.
అవును మేడం.
ఇప్పుడు వీళ్ళకు ఈ టెకీలు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎమోషనల్ అవుట్లెట్ లేక, ఎవరికి చెప్పుకోలేక, వాళ్ళకి వాళ్ళే ఊహించుకొని వాళ్ళకి వాళ్ళే ఇదవుతూ, అంటే సరైన ప్రాపర్ ఛానల్ని అడ్వైజ్ అప్రోచ్ కాక, అడ్వైజ్ తీసుకోక వాళ్ళ మానసికంగా కృంగుబాటులతో ఇవన్నీ పనులు చేస్తున్నారు.
నెక్స్ట్ అంటే కౌన్సిలింగ్కి కూడా పంపిస్తారా మేడం కోర్ట్స్లో ఏదైనా ఈ విధానం ఉన్నదా?
నేనేం చెప్తానంటే ప్రియా, కౌన్సిలింగ్ పంపిస్తారు. కౌన్సిలింగ్ ఒక పర్పస్ ఏంటంటే మీరు కలిసి ఉండండి లేదా విడిపోండి అని పంపిస్తారు. అక్కడ అమ్మాయిలు ఏం చేస్తారంటే మాకు ఇంత డబ్బు వస్తేనే కానీ మేము విడిపోము, మేము డైవర్స్ ఇవ్వము, కేసులు విత్డ్రా చేసుకోము అని అంటారు. అప్పుడు అబ్బాయిలు ఏం చేస్తారు, మేము ఇంత ఇవ్వలేమంటారు. నేనేమంటానంటే ఈ ఫ్యామిలీ ఇష్యూస్లో, ఫ్యామిలీ మ్యాటర్స్లో ఏదన్నా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు సెపరేట్ ఇండివిజువల్గా మీరు సైకాలజిస్ట్ దగ్గర కౌన్సిలింగ్ వెళ్ళండి, లేదంటే ఫ్యామిలీ ఎక్స్పర్ట్ దగ్గర కౌన్సిలింగ్ వెళ్ళండి. ఏదో దాన్ని భూతద్దంలో చూసుకుని చాలా పెద్ద కేసులు వేసేశారు, నన్ను కోటి రూపాయలు అడిగేశారు, లక్ష రూపాయలు అడిగేశారు అనేసి ప్యానిక్ అయిపోయి ఇలాగా మెంటల్ స్ట్రెస్ తీసుకుని అనవసరంగా జీవితాలని అంతం చేసుకుని తల్లిదండ్రులను బాధ పెట్టడము. సో అది ఎవరు కొన్ని రోజులకి మర్చిపోతారు. అల్టిమేట్గా విక్టిమ్స్ అనేవాళ్ళు చనిపోవడం అనేది కరెక్ట్ కాదు. నేను విక్టిమ్ అయినప్పుడు కేసు గెలవడము, న్యాయం కోసం పోరాడడము ఎవరికైనా ముఖ్యం తప్పిస్తే, నన్ను వేధిస్తుంది నా భార్య, నేను తట్టుకోలేకపోతున్నాను, నాకు న్యాయం కావాలి అని అనుకుంటే బ్రతుకుండి కూడా మనం సాధించవచ్చు. ఈ అమెండ్మెంట్స్ అన్నీ కూడా ఎవరో ఫిల్ అయ్యబట్టి సంఘాలు పెట్టుకున్నారు, భార్య బాధ్యతల సంఘాలు పెట్టుకున్నారు, కోడల బాధ్యతల సంఘాలను పెట్టుకున్నారు, వదిన బాధ్యతల సంఘం అని పెట్టుకున్నారు.
అవును.
ఇలా అన్నీ పెట్టుకొని చాలా వరకు అది హైకోర్టు, సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది కాబట్టి దీన్ని అమెండ్మెంట్స్ చేశారు. సో ఇప్పుడు కూడా ఇంకా ఫ్యూచర్లో ఇంకా అమెండ్మెంట్స్ వస్తాయి. అంటే ఈ సెక్షన్ ఇంకా ఆల్టరేషన్ చేయడమా, లేదా ఈ సెక్షన్ని 497 అడాల్టరీ లాగా 498 సెక్షన్ని తీసేయడమా అనేది నడుస్తుంటుంది.
ఓకే మేడం, ఒక కాల్ తీసుకుందాం, మళ్ళీ డిస్కస్ చేద్దాం. హలో
హలో.
హలో
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా?
నా పేరు షెహనాజ్ అండి.
మేడంతో మాట్లాడండి అమ్మా.
షహనాథ్ గారు నమస్తే, చెప్పండి.
నమస్తే మేడం, నేను గుంటూరు నుంచి కాల్ చేస్తున్నాను.
మ్యామ్.
మేడం, నాకు ఆల్రెడీ ఒక అతను మ్యారేజ్ అయిందని చెప్పకుండా నాకు పెళ్లి చేసుకున్నారు మేడం.
ఓకే.
అంటే లవ్ మ్యారేజ్ అన్నమాట. కానీ దానికి సాక్షులు ఎవరు లేరు. తను నేను ఒక పాస్టర్ ఉన్నారు.
మీ పెళ్ళికి సాక్షులు లేరా?
లేరు మేడం.
మీ పెళ్ళికి
లేరు. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, ఉండలేదు. అంటే నా పేరెంట్స్ నాకు సంబంధాలు చూస్తున్నారని ఆయన అర్జెంటుగా నన్ను నేను చచ్చిపోతా అని చెప్పి చేసుకున్నాడు.
అంటే ఫొటోస్ ఉన్నాయమ్మా? ఏమైనా ఫొటోస్ ఏమైనా ఉన్నాయా?
ఫొటోస్ ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి.
అంటే ఇప్పుడు మీరు ముస్లిం కదా, నాకు ఒక డౌట్, ముస్లిం కదా, చేసుకున్న అబ్బాయి చేసుకున్న Okay okay okay.
తను Christian madam.
ఇప్పుడు మీ డౌట్ ఏంటో చెప్పండి
మేడం.
మీ డౌట్ ఏంటో చెప్పండి నాకు, మీకు ఏం కావాలి?
ఏం లేదు మేడం, నేను తీసుకెళ్ళమంటే తను తీసుకెళ్ళలేదు. తర్వాత నాకు తెలిసింది తను మ్యారీడ్ అని. తెలిసాక నేను వేరే పెళ్లి, ఆ సాక్షులు కూడా ఎవరు లేరు దానికి, నేను వేరే పెళ్లి చేసుకున్నాను, రెడీ అయ్యాను. తనకు చెప్పాను నేను తీసుకెళ్ళను, నువ్వు చేసుకో అన్నాడు. నా పెళ్లి టైంలో వచ్చి నా మ్యారేజ్ ఆపేశాడు, ఆ పెళ్లి కొడుకు వాళ్ళకి ఆ ఫోటోలు అవి చూపించి.
దానికి మీరు ఏంటంటే యాక్చువల్గా చెప్పాలంటే మీ పెళ్లి చెల్లదమ్మా, హిందూ అంటే Christian Muslim special marriage act కింద చేసుకోవాలి, లేదా ఒకళ్ళు వేరే మతంలోకైనా కన్వర్ట్ అవ్వాలి. మీకు మీరే చేసుకున్నారు, అది స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ కింద కూడా రాదు. ఇంకో రెండవది ఏంటంటే విట్నెస్ లేరు, ఫొటోస్ ఉన్నాయి కరెక్టే. అతని మీద మీరు ఏంటంటే చీటింగ్ కేసు ప్లస్ థ్రెటనింగ్, నన్ను ఇలాగ థ్రెటన్ చేస్తున్నారు, భయపెడుతున్నాడు అని చెప్పేసి ఒక కేసు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి అతను ఏదైనా మీ జోలికి రాకోకుండా మీరు రాయించుకోవాల్సిన అవసరం ఉంది. అతనితో మ్యారేజ్ కంటిన్యూ చేయడము లేకపోతే అతనితో ఫర్దర్గా మీరు కమ్యూనికేషన్ పెట్టుకోవడం అనేది మీకు చాలా ఫ్యూచర్లో చాలా ఇబ్బంది అవుతుంది. మీరు ఇమీడియట్గా ఏంటంటే ఒక కంప్లైంట్ ఇవ్వండి, ఇలాగ ఈ పెళ్ళి చెల్లదు, తను వేరే పెళ్లి చేసుకున్నాడు, అయినా కూడా వచ్చి నన్ను వేధిస్తున్నాడు, నన్ను ఇలాగ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, నన్ను మోసం చేసి ఇలా చేశాడని చెప్పేసేసి మీరు ఒక కేసు పెట్టవచ్చు. మీరు ఒక అడ్వకేట్ గారిని కలిస్తే మీకు ప్రాపర్గా అడ్వైజ్ చేస్తారు. మీరు తప్పకుండా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి అతని బాధ నుంచి బయటపడండి. అంతకు మించి ఆ పెళ్లికి సంబంధించిన వేరే ఫర్దర్గా కమ్యూనికేషన్ ఏమి పెట్టుకోవద్దమ్మా.
మేడం మరో కాల్ తీసుకుందాం. హలో.
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు అజయ్ కుమార్ అండి, మాది ఏలూరు జిల్లా గంగారేశ్వరం.
మేడంతో మాట్లాడండి.
అనిల్ కుమార్ గారు నమస్తే, చెప్పండి.
అజయ్ కుమార్ అండి, మా మనవరాలకి మ్యారేజ్ చేసామండి.
ఓకే.
చేసిన తర్వాత కొద్ది రోజులు అయిన తర్వాత మేము పాపను తీసుకొస్తాకి మా మిస్సెస్ని, అంటే వాళ్ళ నానమ్మ అండి, వాళ్ళ నానమ్మను వాళ్ళు వెళ్ళారండి తీసుకురావడానికి.
సార్. ఓకే.
వాళ్ళు ఆ ఒక్క రోజు ఆగంటే రేపు వెళ్దుగాని అన్నాడు ఆ భర్తను అత్తగారు వాళ్ళండి మామగారు. అయితే పాప వచ్చేసిందండి ఆ రోజు మేము తీసుకొని తల్లిదండ్రులు తీసుకొచ్చారండి. తర్వాత నుంచి వాళ్ళు రెస్పాన్స్ లేదండి, రావట్లేదు, ఫోన్ ఎత్తట్లేదు, మా ఫోన్ బ్లాక్ లిస్ట్లో పెట్టడం, ఫోన్ చేయకపోవడం, రావట్లేదని వచ్చి వస్తానంటాం, రావట్లేదు. అలాగా ఓ 2 నెలలు గడిచిందండి. 2 నెలలు గడిచిన తర్వాత మేము ఏం చేసామంటే అండి, పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ చేసామండి. ఇలా రావట్లేదంటే పోలీసుల ద్వారా వాళ్ళకి కాల్ చేసి వాళ్ళని ఇక్కడ రప్పించామండి.
స్టేషన్ రప్పించండి. మాట్లాడిన తర్వాత హౌస్ ఒకటండి, హౌస్ ఒకే హౌస్ అండి ఇది. అతను ఎల్జీ షోరూమ్ లో మేనేజర్ చేస్తాడండి, మా మనవరాలు యొక్క భర్త అబ్బాయి అండి.
అదే అబ్బాయి.
ఏమైందంటే అండి, అతను తల్లి యొక్క మాట మీద ఎక్కువ బేస్ అయి ఉన్నాడండి. ఎక్కువ వాళ్ళందరూ కలిపి ఒకే గదిలో పడుకోవడం, భార్యకి కనీసం మార్నింగ్ వెళ్ళటం అండి, కనీసం భోజనం చేసావా లేదా అంటాం కానీ, కనీసం మంచి చెడ్డ కానీ అసలు ఏమీ లేదండి. దాని గురించి పాప బాధపడతా రోజు మాకు చెప్పేదండి. తల్లి అయినా అడ్జస్ట్మెంట్ చేసుకోమని చెప్పాను మేము. కానీ ఆ పోలీసు కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత, ఎస్ఐ గారు వార్నింగ్ ఇచ్చిన తర్వాత అండి, 2 నెలలు మళ్ళీ వార్నింగ్ ఇచ్చిన తర్వాత 2 నెలల తర్వాత తీసుకెళ్లారండి. మొన్న తీసుకెళ్ళిన తర్వాత భర్త పర్లేదని బాగానే చూసుకుంటున్నాడు, కానీ అత్తగారు మాత్రం ఏంటండి ఆ పని ఎక్కువ చెప్పడం పాపకి కొద్దిగా గృహహింస కింద, అంటే గృహహింస అంటే కొట్టడం చేయడం కాదు, కొద్ది పని ఎక్కువ చెప్పి హెరాస్మెంట్ చేస్తుందండి.
అదే వేధిస్తున్నారు.
దానికి ఫ్యూచర్లో ఏదన్నా మేము ఒకవేళ ఏదన్నా వస్తే మేము ఏ రకమైనటువంటి యాక్షన్ తీసుకోవాలనేది మీరు చెప్తారని మీకు ఫోన్ చేశాను మేడం.
ఇప్పుడు మీరు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళినప్పుడు ఏమైనా పేపర్స్ రాయించారండి బాండ్ పేపర్ మీద?
కొన్ని రాయించామండి, తీసుకెళ్తానని చెప్పాడు ఎస్ఐ గారు.
అంటే
మామూలుగా ఏదో రాసినట్టున్నాను, మా అబ్బాయిని అడగాలండి, అది కనుక్కుంటానండి.
అంటే ఇప్పుడు ఇలా పంపించినప్పుడు ఏం చేయాలంటే 100 రూపీస్ బాండ్ పేపర్ తీసుకొని వాళ్ళ చేత ఒక అండర్టేకన్ రాయించుకోవాలి. ఫర్దర్గా ఈ అమ్మాయిని మేము హరాస్ చేయము, మేము ఇట్లా ఇబ్బందులకి ఏది గురి చేయమని చెప్పేసేసి. మీరు ఒకే రూమ్ అంటున్నారు, వాళ్ళిద్దరూ భార్యాభర్తలు కొత్తగా పెళ్ళైన వాళ్ళు, తర్వాత అబ్బాయి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి పక్కన రూమ్ తీసి ఎక్కడైనా పెట్టమని చెప్పండి, ఎందుకంటే ఇబ్బంది అవుతుంది.
అవునండి, చెప్పామండి, మార్చారండి మొన్నే మేడం, మొన్నే రీసెంట్గా 15 రోజుల క్రితం మార్చారండి హౌస్
కొంచెం ఇల్లు మార్చారు కాబట్టి
మార్చారండి. కానీ అత్తగారు పాలసీ ఎలాగంటే ఫోను మాట్లాడితే స్పీకర్ పెడతండి, తల్లి చేసినా తండ్రి చేసినా తాతయ్య గారు చేసినా ఎవరు చేసినా స్పీకర్ ఆన్ చేసి మాట్లాడడం అంటదండి. ఆవిడ ఫోన్ మాట్లాడడం కూడా అబ్జెక్షన్ పెడుతుంది అత్తగారండి.
అంటే ఇప్పుడు పక్కకి వెళ్ళారు కాబట్టి కొన్ని రోజులు వెయిట్ చేయండి, ఎందుకనంటే కొంచెము అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది.
అలాగే.
నెమ్మదిగా కొంచెం భర్తను మార్చుకోమని చెప్పాలి. అంటే ఫస్ట్ ఉన్నంత ఎక్కువ వేధింపులు ఇప్పుడు ఉండవు, ఎందుకంటే పక్కింటికి వచ్చారు కాబట్టి. కొంచెం ఏంటంటే ఫర్దర్గా మళ్ళీ ఏదైనా అయితే అత్తగారు మామగారు ఇన్వాల్వ్మెంట్ అవ్వము, మేము వేధించమని వాళ్ళిద్దరి చేత రాయించుకోండి ఈసారి. హస్బెండ్ బాగానే ఉంటున్నాడు కాబట్టి, అంటే ఏదో ఒకటి మనం చేసి వాళ్ళిద్దరిని ఒక దగ్గర చేర్చి సంసారాన్ని నిలబెట్టాలి కాబట్టి తొందరపడి పోలీస్ స్టేషన్కి వెళ్ళడం మళ్ళీ ఒకసారి అట్లా కాకుండా ఇంకేంటంటే అబ్బాయిని మీ వైపు కొద్ది మలుచుకొని అమ్మాయిని చూసుకునేలాగా ఏదైనా ఉంటే వాళ్ళ మదర్ ఎక్కువ వేధిస్తున్నారు కాబట్టి మదరు ఫాదర్ ఇన్వాల్వ్మెంట్ కాకుండా ఏదైనా పేపర్స్ రాసుకుంటే వాళ్ళు కూడా భయపడి కొంచెం దూరంగా ఉంటారు. అనిల్ కుమార్ గారు.
మేడం, ఇప్పుడు కాలర్ కాల్ చేసినప్పుడు చెప్పారు, ఈ టార్చర్ అంటే కొట్టడము తిట్టడము కాదు, వేరే విధంగా ఉంది అని చెప్పి చెప్పారు కదా. కానీ అంటే వీటిని ఏ విధంగా ప్రూవ్ చేయొచ్చు? మీరు ఇందాక అన్నారు కదా ఇన్వెస్టిగేషన్ ఖచ్చితంగా బాగా జరగాలి అని, వీటిని ఏ విధంగా ప్రూవ్ చేస్తారు?
అంటే ఇప్పుడు ఆయన చెప్తున్నారు కదమ్మా ఏమని, ఒకటే రూము అంటే వాళ్ళకి కామన్ సెన్స్ ఉండాలి.
అవును
అంటే అబ్బాయికి పెళ్లి చేసిన తర్వాత ఒక రూమ్లోనే అందరూ పడుకోవడం అనేది అది వేధింపు కిందే వస్తుంది కదా.
అవును.
వాళ్ళకి కాంజుకల్ రిలేషన్షిప్ ఉంటుంది కదా, అమ్మాయికి కూడా హస్బెండ్తో సరదా ఉండాలి, లేకపోతే నా హస్బెండ్తో ఒంటరిగా ఉండాలని ఉంటుంది కదా. ఒక రూమ్లో పడుకోవడం ఏంటి అసహ్యంగా, అక్కడ అది వేధింపే కనిపిస్తుంది కదా. రెండు ఏంటంటే అందరూ వెళ్ళి తీసుకురావడానికి వెళ్తే కూడా లేదు రేపు పంపిస్తాము అని అంటే వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళు పడుకోవడానికే చోటు లేదు, మళ్ళీ నలుగురు చుట్టాలు వెళ్తే ఎక్కడ ఉంటారు ఆ రాత్రి కాడ. సో ఇవన్నీ వేధింపుల కింద వస్తాయి. అందుకే ఇన్వెస్టిగేషన్ చేయాలి.
అవును
పక్కింటి వాళ్ళని, ఎదురింటి వాళ్ళని, వెనకింటి వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేస్తే ఈమె ఎలాంటిది, నిజంగానే వేధిస్తుందా, ఈ అమ్మాయి ఏమైనా ఇబ్బందులు పడుతుందా ఏంటనేది చూస్తే ఆ నిజాలు బయటకు వస్తాయి. వాళ్ళు ఏంటంటే ప్రతి 498లను కూడా తల్లి తండ్రి ఇండిపెండెంట్ విట్నెసెస్ని పెట్టరు. వెళ్ళి ఎక్కడైతే అమ్మాయి వేధింపుకు గురైందో అక్కడ ఇన్వెస్టిగేషన్ చేయరు. అలాంటివి చేసినప్పుడు నిజంగా ఎక్కడ వేధింపులకు గురవుతున్నారు అనేది వస్తుంది. ఇక్కడ వేధింపు అనేది మనకు క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే ఒకే రూమ్లో అందరూ పడుకోవడము, ఎందుకంటే పెళ్ళి చేసే ముందే వాళ్ళు వేరే రూమ్ తీసి పెట్టాలి అమ్మాయి కాపురానికి వచ్చినప్పుడే. సో వాళ్ళకి ఒక పర్సనల్ లైఫ్ ఉండదా? సో ఇలాంటి కేసెస్ కూడా ఉన్నాయి చాలామంది. అంటే అబ్బాయిని వేధించే వాళ్ళు కొంతమంది ఉండాలంటే ఇలాంటి వేధింపులకు గురైన వాళ్ళు కొంతమంది ఉన్నారు.
అవును,
మరి ఫోన్ ఆన్ చేయంటే తల్లికి ఏదో చెప్పుకుంటారు కష్టము సుఖమును, ప్రతిసారికి నువ్వు ఫోన్ స్పీకర్లో పెట్టు అని అంటే ఇవన్నీ వేధింపుల కింద వస్తాయి. కాబట్టి ఇలాంటి కేసులో మొదట్లోనే కొంచెం జాగ్రత్త పడి పిల్లలు అది పుట్టకుండా చేయాలి. లేదంటే మళ్ళీ ఫర్దర్గా కొంచెం ప్రాబ్లమ్స్ ఎక్కువైనప్పుడు ఇవి ఫెయిల్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి.
కాంప్లికేషన్స్. అదే ఈ మధ్యన సుప్రీంకోర్టులో ఒక పిల్ వేయడం జరిగింది, ఒక అడ్వకేట్ ఈ యొక్క 498Aని సమీక్షించాలి అని చెప్పి. కానీ మహిళా సంఘాలేమో దాని మీద కొంచెం అవసరం లేదు అన్నట్టు వాదిస్తున్నారు. దీనిలో ఎంతవరకు నిజం ఉంది? ఏం చెయ్యాలి అసలు?
అంటే 498 తీసేయమనడం కంటే 498లో కొన్ని అంటే కొన్ని కొన్ని అన్ని చేంజ్ చేయాలి. కొన్ని ఏమి చేంజ్ చేయాలనేది ప్రాపర్గా ఆలోచించి చేంజ్ చేయాలి. నేను చెప్పాను కదా, నాకు తెలిసి ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా చేయాలి. ఫాల్స్ కేసులు ఉంటే కొట్టేయాలి, ఫాల్స్ కేసులు తీసుకోకూడదు. ఒకసారి కోర్టు రిజెక్ట్, పోలీసులు రిజెక్ట్ చేసినప్పుడు కోర్టుకి వెళ్ళినా కూడా కోర్టు కూడా ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయాలి. అలా కొన్ని కేసెస్ ఫిల్టర్ అవుతుంటాయి. ఎందుకంటే ఇప్పుడు చూసిన లాంటి కేసులు చూస్తే కనుక మనము పెళ్ళైన కొత్తలోనే తల్లి మాట విని ఇబ్బందులకు గురి చేయడము, లేకపోతే ఇలా వేధించడం అనేది మానసిక వేదనకు గురవుతారు. అలాంటి వాళ్ళు ప్యానిక్ అయిపోయి కొన్ని కొన్ని సందర్భాల్లో డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది. అంటే సమాజంలో ఎవరే వేధించి వాళ్ళు ఉన్నారు హస్బెండ్ని, హస్బెండ్ల వల్ల డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, తర్వాత రకరకాల హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేయడము, సమాజం నుంచి, ఇంటి నుంచి.
అవును. వాళ్ళు ఉంటారు. అవును
ఇప్పుడు సమాజం నుంచి అంత లేదు, ఇంటి నుంచి ప్రాబ్లం. ఎందుకంటే ఒక మనిషిని పెంచాలి అని అనుకుంటే అది చాలా డిఫికల్ట్ అయిపోతుంది. ఎందుకంటే ఎక్స్పెన్సెస్ పెరిగిపోయినాయి. ఏదో ఒక అన్నం పెట్టి బట్టలు ఇచ్చి ఇంట్లో పెట్టుకోవడం అనేది కాదు, ఇంట్లో ఉన్న వాళ్ళ సభ్యులు కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. సో ఇలాంటి ప్రాబ్లం ఒకప్పుడు సమాజం నుంచి భర్త వదిలేసాడనే ప్రాబ్లం వస్తే ఇప్పుడు ఏమవుతుందని అంటే ఇంటి నుంచి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
అవును.
కాబట్టి ఏంటంటే స్టార్టింగ్లోనే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ షార్ట్ అవుట్ చేసుకోవాలి. పదే పదే మనము వాళ్ళిద్దరిని ఒక చోట చేర్చి కలపాలి కలపాలి అనుకుంటే ఈలోపు పాప బాబు పుట్టడము, దాని తర్వాత మళ్ళీ గొడవలు పెరగడం అవుతుంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆలోచించి, అసలు పెళ్ళిళ్ళు చేసినప్పుడే జాగ్రత్తగా ఆలోచించి, నాకు తెలిసి ఒక 25-30 కిలోమీటర్ డిస్టెన్స్లో దూరంలో పెళ్ళిళ్ళు చేయొద్దు. ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే చాలా కష్టమవుతుంది. మగవాళ్ళు కూడా అది చాలా ఆర్థిక పరంగా కూడా దెబ్బతీస్తున్నాయి.
ఓకే మేడం, ఒక కాల్ తీసుకుందాం. హలో,
హలో మేడం,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము వైజాగ్ నుంచి మాట్లాడుతున్నామండి. నా పేరు లక్ష్మీ ప్రసన్న అండి.
మేడంతో మాట్లాడండి.
నమస్తే అమ్మా, చెప్పండి ప్రసన్న గారు.
నమస్తే మేడం. అదే అండి, నాకు ఫస్ట్ మ్యారేజ్ అయ్యింది. ఫస్ట్ మ్యారేజ్ అంటే సెకండ్ మ్యారేజ్ అయ్యింది ఇప్పుడు.
ఓకే.
అంటే ఫస్ట్ వాళ్ళు వదిలేశారనమాట. ఫస్ట్ మ్యారేజ్ అయితే వాళ్ళు అతనేమో సంసారానికి పనికిరాడు అని చెప్పేసి అతను డైవర్స్ ఇచ్చేసాడు నాకు.
ఓకే.
ఇప్పుడు సెకండ్ మ్యారేజ్ కూడా అయ్యింది. వీళ్ళు అన్నిటికీ ఒప్పుకొని చేసుకున్నారు. అన్నీ మేమేం బాధ పెట్టాం, దాని గురించి పట్టించుకోమని చెప్పేసి చేసుకున్నారనమాట.
ఓకే.
వీళ్ళు కూడా ఇంకా మోసం చేశారు. 3 months బాగానే ఉన్నారు నాతో. తర్వాత తర్వాత వాళ్ళ అమ్మగారు నాన్నగారు మంచివాళ్ళు కాదనమాట. అంటే అబ్బాయిని లొంగ తీసుకొని అన్నీ మాయ చేసి చెప్పేసి నేనేం మాట్లాడతానో అది రికార్డింగ్ చేసి పెట్టేవారనమాట.
పేరెంట్స్కా?
అంటే చిన్న విషయానికి కూడా పెద్దది చేశారు విషయం.
ఆయనకి ఫస్ట్ పెళ్ళి అయిందమ్మా? ఆయనకి
ఆయనకి ఫస్ట్ అని చెప్పి అన్నారండి. అది ఎంతవరకు నిజం అనేది నాకు తెలీదు. ఇప్పుడైతే నేను 498 కేసు పెట్టాను ఇక్కడ.
ఓకే.
498 కేసు పెడితే కొన్నాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత అతను ఎక్స్పార్టీ డైవర్స్ వేసుకున్నారనమాట.
మరి ఎక్స్పార్టీ వేస్తే మీరు ఎందుకుని ఎక్స్పార్టీ అంటే మీరు ఎక్స్పార్టీ అయ్యారా అందులో?
అంటే ఎక్స్పార్టీ అతను వేసుకున్నారు, నేను ఎక్స్పార్టీ ఇప్పుడు అయ్యాను.
ఎక్స్పార్టీ కాదు, వన్ సైడ్ contest.
కేసు ఇంకా నడుస్తుంది అనమాట, 498 case.
Okay okay. Divorce కూడా నడుస్తుందా?
డైవర్స్ అది క్లోజ్ అయిపోయింది, నేను వెళ్ళలేదు అనమాట. అంటే అతను వేసుకొని వెంటనే ఈ అమ్మాయి రాలేదు, ఇన్నిసార్లు రాలేదు వాయిదాలకు అని చెప్పేసి అతనే క్లోజ్ చేసుకున్నాడు అక్కడ.
మరి మీరు అటెండ్ అవ్వాలి కదమ్మా, మీకు తెలిసిన తర్వాత దాన్ని రీఓపెన్ చేయాలి కదా.
అంటే నేను ఒక్కసారి ఊరు వెళ్ళానండి.
ఎక్స్పార్టీని
ఊరు వెళ్ళినప్పుడు ఆ ఒక్కసారి నాకు ఏ పేపర్ కూడా రాలేదు.
సరే, తర్వాత
అందువల్ల అతను మిగతా వాయిదాలన్నిటికీ రాలేదని చెప్పేసి అక్కడ చెప్పారనమాట.
ప్రసన్న గారు,
ఏ పేపర్ కూడా నాకు రాలేదు.
మీ 498 మీకు నిజంగా న్యాయం జరగాలంటే అతను డైవర్స్ తీసుకుని ఇంకో పెళ్లి చేసేసుకుంటే మీ కేసులకు ఎలాగ న్యాయం జరుగుతుంది? మీరు డైవర్స్ కేసుని ఓపెన్ చేయాలి. నేను ఎందువల్ల రాలేకపోయాను అనేది కోర్టుకు తెలియజేస్తే మళ్ళీ కేసు రీఓపెన్ చేస్తారు, కేసు యాజ్ యూజువల్గా నడుస్తుంది. మీరు ఆ కేసు వదిలేసి 498 మీదే అదేంటి కాన్సన్ట్రేట్ చేయడం వల్ల ఆల్రెడీ మీకు నాలెడ్జ్ ఉండి కూడా వదిలేసారంటే అది మీకు ప్రాబ్లం అవుతుందమ్మా. ఫస్ట్ వెళ్ళేసేసి ఆ డైవర్స్ కేసుని రీఓపెన్ చేయండి. ఫస్ట్ రీఓపెన్ చేసి నేను డైవర్స్ ఇవ్వను, కంటెస్ట్ చేస్తాను, ఆల్రెడీ నాకు రెండో పెళ్ళి, నన్ను ఇలా వేధిస్తున్నారు, నాకు నా హస్బెండ్ మారి నాతో కాపురం చేయాలని చెప్పేసి ఒక కాపురానికి రమ్మని ఒక కేసు వేయండి మీరు.
ఓకే మేడం, కాల్ డ్రాప్ అయింది. సో వరకట్నం అదేవిధంగా డొమెస్టిక్ వైలెన్స్కి సంబంధించి ఎవరు ఏం చేయాలి అన్న విషయాలను చాలా చక్కగా ఈనాటి కార్యక్రమంలో తెలియజేశారు మా ప్రేక్షకులకు. ధన్యవాదాలు.
నమస్తే.
సో ఎవరైనా సరే వరకట్నం కానీ డొమెస్టిక్ వైలెన్స్ కానీ ఈ వీటికి సంబంధించిన ఏవన్నా వేధింపులకి గురైనప్పుడు ప్యానిక్ అవ్వకుండా దాని గురించి అన్ని విషయాలు తెలుసుకుని, అంటే మనం దేని గురించైనా అవగాహన పెంచుకుంటేనే కదా ఆ వేధింపుల నుంచి బయటపడేది. చక్కగా అవగాహన తెచ్చుకోండి, అదేవిధంగా న్యాయ సలహాలు తీసుకోండి. మన హెల్ప్ డెస్క్, మనం ఇప్పుడు ఈ యొక్క హెల్ప్ లైన్ అనే కార్యక్రమం ప్రతి ఆదివారం ప్రసారం అవుతుంది, చూడండి. అదేవిధంగా న్యాయ సలహాల కోసం కాల్ చేయండి. సో ఇది ఇవాల్టి మన హెల్ప్ లైన్ కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.